హాయ్ ఫ్రెండ్స్, మేము అన్నవరం సేవకి వెళ్ళామండి. అన్నవరం సేవ అయిపోయాక పెనుగొండ చూడ్డానికి వచ్చామండి. చాలామందికి తెలిసే ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన పెనుగొండ అనే గ్రామం. ఇక్కడ కన్యకాపరమేశ్వరి అమ్మవారు ఉంటుందండి. చాలా చరిత్ర గల అమ్మవారు, నేను తర్వాత చెప్తాను. వైశ్యులకు కులదైవం. నేను మొదట నూతన ఆలయం చూపిస్తున్నాను, తర్వాత పురాతన ఆలయం చూపిస్తాను. ఇదేనండి పంచలోహాలతో తయారైన అమ్మవారు ఇందులో కొలువై ఉంటుంది. చూపిస్తున్నాను చూడండి. అమ్మవారిని దర్శనం చేసుకోండి ముందుగా మీరందరూ. ఇదేనండి 90 అడుగుల పంచలోహ విగ్రహం, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వాసవి మాత విగ్రహం. దాదాపు 60 టన్నుల బరువు ఉంటుందంట. ఇంత ఎత్తైన విగ్రహం ఎలాంటి సపోర్టు లేకుండా కేవలం రెండు కాళ్ళ మీద నిలబడి ఉండటం మరొక అద్భుతమంట. ఈ గర్భగుడిని 180 అడుగుల ఎత్తు ఉంటుందంట. 2019 ఫిబ్రవరిలో ప్రతిష్ఠించారండి. చాలా విగ్రహాలు ఉన్నాయి ఏంటా అనుకుంటున్నారా? అమ్మవారితో పాటు 102 గోత్రాల జంటలు ఆత్మార్పణ చేసుకున్నారు కదా, ఆ విగ్రహాలేనండి. పేర్లతో సహా ఉన్నాయండి చూడండి. ఇవన్నీ 102 గోత్రాల జంటలండి వీరు. దర్శనం చేసుకున్నాక మేము మా టీం అందరం కలిసి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పారాయణం చేసుకున్నామండి.
జగతికి మూలం నీవమ్మ కన్యకదేవి అవతారం, జగమంతటికి ఆధారం. మల్లెపూలు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి, వాసవులంతా చేరితిమి.
మేము ముందుగా పురాతనమైన టెంపుల్ చూసి ఇక్కడికి వచ్చామండి. ఇప్పుడు ఇక్కడ చీకటి అయిపోయింది. కలశం చూడండి ఎంత బాగుందో. పక్కనే ఇక్కడ అండి, ఇదేంటో అనుకుంటున్నారా? చూపిస్తున్నా చూపిస్తున్నా చూడండి. ఆకారం లోపల ఏముందో చూడండి. నందీశ్వరుడు అర్థమై ఉంటుంది, నందీశ్వరుడు కనిపించగానే చూపిస్తున్నా చూడండి. అమ్మ జరగరా కొంచెం అమ్మ. ఇప్పుడు నేను పురాతనమైన ఆలయాన్ని చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంటుంది. గోపురం చూడండి ఎంత ఎత్తున ఉన్నదో. చాలా గర్భగుడిలో మాత్రం ఫొటోస్ తీయనివ్వటం లేదు. ఇంకా తీసామనుకో సెల్లు ఉండిలో వేస్తామని చెప్పారు. నేను మాత్రం బ్యాగ్లో పెట్టేసుకున్నానండి, ఎందుకంటే మళ్ళీ ఇంట్లో కొనివ్వలేరు కదా, అందుకని. ఆలయంలో ఇలా ఉంటుందండి అమ్మవార్లు. మధ్యలో నగరేశ్వర స్వామి, ఒకవైపు కన్యకా పరమేశ్వరి అమ్మవారు, మరొక వైపు మహిషాసురమర్దిని ఉంటారండి. ఇక్కడ రెండు నందీశ్వర స్వాములు కనిపిస్తున్నాయి. ఒకటి మాత్రం వీళ్ళు ప్రతిష్టాపించింది, ఇంకొకటి మాత్రం చాలా పురాతనమైనదంట, బావిలో దొరికిందంట. ఇలా ఉంటుందండి ఆలయం, చాలా బాగుంటుంది.
ఇంకా మా టీం వాళ్ళు చూడండి ఎలా చూస్తున్నారో ఆలయాన్ని మొత్తం. ఇలా మొత్తానికైతే అందరము దర్శనం చేసుకొని చీకటైందండి. ఒక గ్రూప్ పిక్ దిగామండి. ఇక్కడ దిగేసి అందరం బయటకు వెళ్తున్నామండి. ఇలా జరిగిందండి మా జర్నీ. బాగుందా వీడియో? ఇంకొకటి చూపిస్తున్నాను. ఇక్కడ అమ్మవారు ఆహుతైన అగ్ని గుండం అండి.